వైదిక బ్రాహ్మణులు ప్రతిదానికి ఒక ప్రాచీన కథను అల్లి దానికి వేల లక్షల సంవత్సరాల క్రితము అని ఒక కట్టుబొట్టు కథను చెప్పి ఈరోజు అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే, ఈరోజు వరకు భారతదేశంలో పురావస్తు శాఖ నుండి, ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నుండి భారతదేశంలో సుమారు నాలుగు వేల ప్రాంతాల్లో తవ్వకాలు జరిగితే ఇప్పటి వరకు ఏ చిన్న తవ్వకంలో ఏ హిందూ దేవుని యొక్క శాసనం దొరకలేదు, ఏ హిందూ రాజులు పాలించినట్టు శాసనం ఆధారాలు లేవు, ఈ ప్రాచీన గ్రంథాలకు సంబంధించిన ఎటువంటి ఆధారాలు దొరకలేదు, చారిత్రాత్మక లేవు, పురావస్తు శాఖ పరంగా లేవు. డాక్టర్ ఈమని శివనాగిరెడ్డి ఏ సమాజంలో పెరిగినప్పటికీ, అతని మీద ఏ మత ప్రభావం ఉన్నప్పటికీ, వృత్తి ధర్మరీత్యా ఆయన పురావస్తు శాఖ ఉద్యోగి కాబట్టి ఆ కోణంలోనే ఉన్నటువంటి నిజాన్ని చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఈమని శివనాగిరెడ్డి పురావస్తు శాఖ హైదరాబాద్ వారు రాసినటువంటి ఆలయాలైన ఆరామాలు అనే బుక్ ముఖ చిత్రం ఏదైతే ఉందో చాలా చాలా క్లుప్తంగా కొన్ని సెంటెన్స్ల, కొన్ని వాక్యాలలో అసలు ఈ మొత్తం దేశం యొక్క చరిత్రను ఒక రెండు పేరాల్లో చెప్పడం జరిగింది. కుల మతాల కుంపట్లను బద్దలు కొట్టి, వర్ణ వర్గ భేదాలను తగలగొట్టి, జీవరాశుల పట్ల, తోటి మానవుని సౌఖ్యం పట్ల కరుణాపూరిత భావంతో ఆనందమయ జీవితం గడపాలని ప్రబోధించిన బుద్ధుని మార్గానికి సామాన్య జనులతో పాటు రాజులు మహారాజులు కూడా ఆకర్షితులైనారు. హింస వద్దు, బుద్ధి కుశలతే ముద్దని చెప్పిన బౌద్ధాన్ని అన్ను ఋతుల వారు ఆడా మగ చిన్న పెద్ద తేడా లేకుండా అభిమానించారు, ఆదరించారు, ఆనందించారు. చక్కటి హేతుబద్ధమైన సుఖజీవనం సాగిస్తున్న సామాన్య మానవుల్ని మాయామాటలతో, యజ్ఞయాగాలతో, దేవుడు దేవతల మహిమలతో అల్లిన కల్లిబొల్లి కథల వలలో చిక్కుకునేటట్లు చేసి విలవిలలాడుతున్న వారిని తమ తంతులో కుతంత్ర మంత్రాలతో మరింత దగ్గర తీసుకొని బౌద్ధ మహావృక్షాన్ని కూకటి వేళ్లతో పెకలింకు పెకిలించి విజయాన్ని సాధించారు. నాటి బౌద్ధ బద్ధశత్రులైన బ్రాహ్మణవాదులు తమ ప్రాబల్యం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం బుద్ధుడు వేదబాహ్యుడని, ఆయన అనుసరిస్తే పుట్టగతులుండవని, త్రాము సృష్టించిన దేవుళ్లను కొలిచి కట్టించిన గుళ్లకు మొక్కి దాన ధర్మాలు చేస్తే స్వర్గసుఖాలు ఈ జీవితంలోనే కాక తదుపరి జీవితంలో కూడా పొందవచ్చని నమ్మబలికి ఎప్పటి నుంచో ఆచరిస్తున్న బుద్ధుని మార్గానికి అడ్డగోడలు పెట్టి క్రమంగా బౌద్ధాన్ని రూపుమాపారు.
అందుకోసం మహాస్తూపాలను లంజదిబ్బల్ని చేశారు. విహారాలను వీటుల ఆవాసాలని ప్రచారం గావించారు. ఆరామాలను అరాచక కేంద్రాలని కాకికూతలు కూశారు. స్తూపాలు దెబ్బతిన్నాయి. విహారాలు గబ్బిలాలకు ఆకారమైనాయి. ఆరామాలు వీరి నిర్వాకం వల్ల కూనరిల్లి శాశ్వత విరామం తీసుకున్నాయి. మోసానికి మరింత నగిసిలు జోడించి చివరికి బుద్ధుడు కూడా విష్ణుమూర్తి అవతారమని నమ్మించారు. ఎన్నో బౌద్ధ స్థావరాలను నరసింహ క్షేత్రాలుగా మలిచారు. ప్రచారంలో ఉన్న బౌద్ధ పుణ్యక్షేత్రాలను తమకు నచ్చిన దేవతల ఆలయాలుగా మార్చారు. బుద్ధవందనం, త్రిశరణాల స్థానంలో మంత్రతంత్రాలను ప్రతిష్ఠించారు. చాతుర్య సూత్రాలను వేదమంత్రాలతో వెక్కిరించారు. ఆర్యాష్టాంగిక మార్గాన్ని అష్టోత్తరాలతో ఆటకెక్కించారు. పంచశీలాలను వంచనకు గురిచేసి నిబ్బాన సుఖానికి బదులు పబ్బం గడు గడుపుకునే రథాలే నయమనిపించేటట్లు మహిళలను సైతం మోసం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డాక్టర్ కె జమునా దాస్, గొప్ప సర్జన్, ఎఫ్ఆర్సిఎస్ ఈడీ కంప్లీట్ చేసుకున్నటువంటి డాక్టర్, భారతదేశ చరిత్ర మీద, పురావస్తు శాఖ మీద, బౌద్ధ సాహిత్యం మీద జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, తాను రాసినటువంటి Tirupati Balaji was a Buddhist shrine పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాయడం జరిగింది. వారు కూడా వాళ్ళ ఓన్ కాకుండా జమునదాస్ గారు తీసుకున్నటువంటి రెఫరెన్స్లో archaeologist doctor S Krishnaswamy Iyengar, T K T Veeraraghavachari, doctor Rameshan P Seethapathi మరియు పురావస్తు శాఖ కేరళలో పనిచేసినటువంటి టిఏ గోపీనాథరావు, వీరందరినీ యొక్క రచనలను, వీరందరూ చేసినటువంటి పరిశోధనలను పరిగణలోకి తీసుకొని డాక్టర్ కె జమునాదాస్ గారు Tirupati Balaji was a Buddhist shrine అని స్పష్టంగా చెప్పడం జరిగింది. Tirupati ని మనము వైకుంఠపు విష్ణుమూర్తిగా కొలుస్తున్నాము. అసలు వైకుంఠపు విష్ణుమూర్తి ఎప్పుడొచ్చాడు? పురాణాల్లో దాని ప్రస్తావన ఏముంది? వేదాల్లో దాని ప్రస్తావన ఏముంది? దానికంటే రాకంటే ముందు Tirupati లో మనకు దొరికేటటువంటి అనేక రకాల ఆధారాల్లో దాన్ని ఆ రోజు అరవనాడుగా పేర్కొనడం జరిగింది. అరవనాడు అంటే నాగుల ప్రాంతమని. దానికంటే ముందు తొండమండలము, తొండమండలము అశోకుని పాలనలో ఉన్నది. దానికి శిలాశాసనాలు రెండు మరియు పదమూడులో రాతి శాసనాల్లో దానికి ఆధారాలు ఉన్నాయి. దానితో దానితో పాటు ఈ దేశంలో విద్యాభ్యాసం కొరకు వచ్చినటువంటి ఏడవ శతాబ్దంలో వచ్చినటువంటి చైనా యాత్రికుడు హుయాన్ సుంగ్ ఎప్పుడైతే దక్షిణ పథానికి వస్తాడో అప్పుడు కాంచీపురాన్ కాంచీపురం రాజధానిని చేసుకున్నటువంటి పల్లవులు పరిపాలిస్తున్నారు. అతను అక్కడ మహామల్లపురం విశ్వవిద్యాలయం వెళ్ళడం జరుగుతుంది. అది గతంలో చెప్పాను, మహామల్లపురంలో పదివేల మంది స్టూడెంట్స్ పరిపాలించే పదివేల మంది స్టూడెంట్స్ చదివి చదువుకునేటటువంటి అతి గొప్ప అతిపెద్ద యూనివర్సిటీ అని. అయితే ఈ హుయాన్సుంగ్ ఏం చెప్తున్నాడంటే ఈ తొండమండలం దగ్గర ఒక బౌద్ధ ఆచారం కొనసాగుతుంది. అది వర్షాకాలంలో వర్షావాస కాలంలో దాన్ని ఆషాఢ పౌర్ణమి రోజున అతిపెద్ద రథయాత్ర రథయాత్ర జరుగుతుందని. ఈ రథయాత్ర బ్రహ్మోత్సవ రథయాత్రలు ఏవైతే తీస్తున్నారో అవన్నీ దీనికి ప్రాచీన కథలు ఏం లేవు. బౌద్ధంలో అవి ఉన్నట్టు నాలుగవ శతాబ్దంలో ఈ దేశానికి వచ్చినటువంటి పాహియాన్ ప్రత్యక్షంగా బౌద్ధ రథయాత్రలను చూసి ఆయన అతను రచనలో రాశాడు. హుయాన్సుంగ్ ఏడవ శతాబ్దంలో వచ్చి అతను అతని రచనలో రాయడం జరిగింది ఇవి బౌద్ధ రథయాత్రలని. థామస్ రీస్ డేవిస్ చాలా స్పష్టంగా అనేక ఆధారాలతో Tirupati కి Nepal, Burma, China, Thailand, Korea ఈ ప్రాంతం నుండి బౌద్ధులు వచ్చేవారు. ఆడ బౌద్ధ ఉత్సవాల్లో పాల్గొనేవారు. ఆ ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి బౌద్ధులు, బౌద్ధ భిక్షువులు రాసినటువంటి రచనలను ఆధారం చేసుకొని థామస్ విలియం రీస్ డేవిస్ అనే రచయిత అది బౌద్ధ క్షేత్రము అని ప్రకటించడం జరిగింది. ఈరోజు కూడా శ్రీలంకకు చెందిన, సీలోన్ దేశానికి చెందిన బౌద్ధ భిక్షువులు Tirupati కి వచ్చి అక్కడ ఉన్నటువంటి బుద్ధుని పాదాలకు దర్శించి, బుద్ధుని పాదాలు భారతదేశ వ్యాప్తంగా మూడే మూడు ఉన్నాయి, అందులో Tirupati కొండ మీద పెట్టింది ఒకటి. ఆ బుద్ధు పా బుద్ధుని పాదాలకు దర్శించి తిరిగి వెళ్తారు. అది హైందవ మందిరం అయినప్పటికీ ఆ సీలోన్ దేశ చరిత్రలో అది బౌద్ధ క్షేత్రం అని తెలుసు కాబట్టి ఆ బౌద్ధం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ బుద్ధుని పాదాలను దర్శించడానికి ఈ రోజు కూడా శ్రీలంకకు చెందినటువంటి బౌద్ధ భిక్షులు వస్తారు. ఈ మధ్య మనం చాలా రకాలుగా Tirupati కి వచ్చినటువంటి శ్రీలంక క్రికెట్ స్టార్స్ అని క్రికెట్ స్టార్స్ యొక్క లిస్టు పెట్టినాం. శ్రీలంక క్రికెట్ స్టార్స్ అది Tirupati బాలాజీ అని మొక్కు తీర్చోడానికి రాలేదు. వాళ్ళు బౌద్ధులు, అక్కడ బుద్ధునికి చెందినటువంటి పాద చిహ్నాలు ఉన్నాయి కాబట్టి వాటిని దర్శించడానికి మాత్రం వచ్చారు. సీలోన్ దేశ చరిత్రలో మహావంశంలో చాలా స్పష్టంగా Tirupati కొండ అనేది అది బౌద్ధ ఆలయం అని స్పష్టంగా లిఖించబడింది. ఆడ బుద్ధుని పాదాలు ఉన్నట్టు ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు కూడా సీలోన్ దేశం అంటే శ్రీలంక దేశానికి చెందిన వాళ్ళు ఇక్కడ వచ్చి దర్శించి వెళ్ళడం జరుగుతుంది. అయితే విగ్రహము విషయానికి వచ్చేసరికి విష్ణువుకు నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతుల్లో ఆయనకు అభయ కుడి చేతు, వరద ఎడమ చేతు, కాత్యలంబిత ఎడమ చేయి గుండె మీద విధానంలో చేయి ఉంటుంది. పద్మ కిరీట మకర కుండలాలు ఉంటాయి. జందెం ఉంటుంది. వక్షస్థలంపై కుడివైపున శ్రీవత్స అనే మచ్చ ఉంటుంది. వైజయంతి మాల దండ మోకాళ్ళ వరకు ఉంటుంది. శ్రీ కౌస్తుభం లక్ష్మికి ఇష్టం ఉంటుంది. లక్ష్మిని శ్రీ వత్సవం దగ్గరికి చేరుస్తారు. ఇది ఆగమ శాస్త్రానుసారము విష్ణు విగ్రహము ఏ విధంగా తయారు చేస్తారు, ఏ విధంగా రూపొందించబడుతుంది, ఆగమానుశాస్త్రం ఏదైతే ఉందో అది ఘోషిస్తుంది అని ఆర్కియాలజిస్ట్ శ్రీ సీతాపతి గారు చెప్పడం జరిగింది. అయితే దీని పరంగా అక్కడ వెంకటేశ్వర విగ్రహం లేదు. అక్కడ అతనికి కల్పించినటువంటి ఏవైతే ఆర్టిఫిషియల్ చేతులు ఉన్నాయో అది బంగారంతో తర్వాత కాలంలో చేయించబడినవి. ఇక శంకు చక్రం అంటారు. చక్రం బౌద్ధానికి చిహ్నము, అది మీకు తెలుసు. శంకు అంటే ఒక సందర్భం చెప్తా. చోళులు పరిపాలించేటప్పుడు చో చోళులు నాగార్జున కొండ బౌద్ధ స్తూపాలను అభివృద్ధి పరిచిన వాళ్ళలో ముఖ్యులు. వాళ్ళు గుంటూరు, విజయవాడ ఈ పరిసర ప్రాంతాన్ని పరిపాలించారు. అయితే చోళుల చోళుల కాలంలో దొరికినటువంటి ఒక శంకు మీద దొరికినటువంటి శాసనం ఏదైతే బ్రాహ్మీ చో చోళ బ్రాహ్మీ అన్నారు దాన్ని. అంటే ఒక భాష, ఇప్పుడు తెలుగు భాష ఉంది మీ దగ్గర, తెలంగాణలో వచ్చేసరికి ఒక రకంగా ఉంటుంది, ఆంధ్రలో వచ్చేసరికి ఒక రకంగా ఉంటుంది. మాలాంటి వాళ్ళు మదర్ టంగ్ మరాఠీ ఉండి తెలుగు మాట్లాడే వారి స్లంగ్ వేరు వేరు విధంగా ఉంటుంది. అంటే ఇది భాష యొక్క లిపి యొక్క ప్రభావం కూడా ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆయా ప్రాంతాల్లో అది ఇదైపోతుంది, అనుసరిస్తుంది ఆ ప్రాంతాలను. అయితే చోళ బ్రాహ్మీ లిపి అంటారు. ఆ శంకు మీద చోళ బ్రాహ్మ లిపిలో బుద్ధుని అష్ట అష్టభుజం, దశభుజం అనే పేరుతో సంబోధించడం జరిగింది. దశభుజం అంటే బుద్ధుని యొక్క దశ పారమితాలను బట్టి బుద్ధుని దశభుజ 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 తనుజం అనే పేరుతో కొలుస్తారు. అష్టభుజం అనేసరికి బుద్ధుడు అర్య అష్టాంగిక మార్గం, ఎనిమిది మార్గాలను జీవిత సుఖం కొరకు, దుఃఖం నుండి విముక్తి కొరకు, నిబ్బాన ప్రాప్తి కొరకు బుద్ధుడు ఆర్యాష్టాంగిక మార్గాలను ఇవ్వడం జరిగింది. కాబట్టి బుద్ధుడికి అష్టభుజం అని కూడా అంటారు. అయితే ఇది చోళుల్లో చోళుల యొక్క శాసనం నుండి ఆ శంకు మీద రాసబడి రాయబడి రాయబడినటువంటి చోళ బ్రాహ్మీ లిపిలో ఉన్నటువంటి శాసనాల నుండి దాని ఆధారం లభిస్తుంది. అది శంఖం అంటే ఏంటి? అయితే ప్రస్తుతం ఉన్న విగ్రహం పద్మం మీద ఉంది. అభిషేకం చేసేటప్పుడు చూస్తే తొమ్మిది నుండి పది అడుగుల ఎత్తు ఉంటుంది. రెండున్నర అడుగుల ఎత్తు స్టూలు వేసుకొని మరొక అర్చకుని సహాయంతో అభిషేకం చాలా కష్టంగా చేస్తుంటారు. అది దేశంలోని గొప్ప వ్యక్తిగా మూర్తిభవించిన సౌందర్యవంతమైన విగ్రహము.
దీనికి పూనుగు నూనె పోయడం వల్ల అది నల్లబడి ఉంది, దాన్ని గుర్తించే పరిస్థితి లేదు. ఛాతీ గంభీరంగా ముప్పై ఆరు నుండి నాలుగు నలభై అంగుళాలు ఉంది. నడుము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు అంగుళాలు ఉంది. ఈరోజు వరకు మీకు గమ్మత్తైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఆ గర్భగుడిలో ప్రతి శుక్రవారం అనుకుంటా, ప్రతి శుక్రవారము ఆ వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసేటప్పుడు ఇప్పటివరకు ఆ విగ్రహం యొక్క పూర్తి రూపాన్ని చూయించలేదు. చూయించే ధైర్యం కూడా వీరికి లేదు. ఒరిజినల్గా అది చూయిస్తే అది బౌద్ధ స్తు బౌద్ధ విగ్రహం అనేది ప్రపంచానికి తెలిసిపోతుంది. ఆల్రెడీ ప్రపంచ దేశాలకు తెలుసు తిరుమల అనేది బౌద్ధ క్షేత్రం అని, అక్కడ ఉన్నది బౌద్ధ విగ్రహం అని. కానీ భారతదేశంలో ఉన్నటువంటి బౌద్ధులు బలహీనంగా ఉన్నారు, వాళ్ళ దగ్గర అధికారాలు లేవు కాబట్టి వీళ్ళు వాటి మీద పోరాటం చేయలేరు. అయితే దీంట్లో పై వివరాలన్నీ కూడా బోధిసత్తుని విగ్రహాలన్నీ పోలి ఉన్నాయని శ్రీపతి గారు శ్రీపతి గారు బ్రాహ్మణుడు, పురావస్తు శాఖకు చెందిన బ్రాహ్మణుడు, అతను చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా బోధిసత్తుని విగ్రహాన్ని పోల్చినట్టు ఇవన్నీ చూస్తే బోధిసత్తుని విగ్రహంగానే దాన్ని అంగీకరిస్తానని చెప్తాడు. దివ్య మనోహరమూర్తి సరంగా అజంతా మొదటి గుహలో ఉన్న బోధిసత్తుని పద్మపాణిని లక్షణాలున్నాయి అని సీతాపతి గారు చెప్పడం జరిగింది. టిఏ గోపినాథరావు టిఏ గోపినాథరావు పంతొమ్మిది వందల నాలుగులో కేరళ కేరళ పురావస్తు శాఖలో పనిచేస్తున్నప్పుడు టిఏ గోపినాథరావు చేసినటువంటి అతి గొప్ప రీసెర్చ్, ఆయన పురావస్తు శాస్త్రజ్ఞుడు, పురావస్తు శాఖకు సంబంధించినటువంటి శాస్త్రజ్ఞుడు, బుద్ధప్పే అయ్యప్ప అని పూర్తి స్థాయిలో ఆధారాలతో సహా Indian Archaeological Survey of India ద్వారా పబ్లిష్ అయ్యే ఇపిగ్రాఫియా ఇండియా అనే మ్యాగజైన్కు ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. ఆ టిఏ గోపీనాథ్ జరిపినటువంటి పురావస్తు శాఖ పరిశోధనలో కూడా Tirupati కొండల్లో ఉన్నది విష్ణుమూర్తి అవతారం కాదు, అది బుద్ధుని విగ్రహము. బుద్ధుని విగ్రహం అనడానికి అనేక మంది పురావస్తు శాఖ శాస్త్రజ్ఞులు దాని మీద ప్రయత్నం చేశారు. బుద్ధప్పే అయ్యప్ప. అయ్యప్ప క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలో కేరళ మొత్తం కూడా బౌద్ధ అశోకుని పాలనలో ఉంది. అశోకుడు బౌద్ధ Buddhist కాబట్టి అశోకుడు పాలన మొత్తం కూడా ఈ జంబుదీపం అంతా కూడా బౌద్ధమయమైంది. బ్రాహ్మణులు అప్పుడు ఉపాధి కూడా కోల్పోయారు, వాళ్ళ అర్చకత్వం పోయింది, అడుక్కునే బిజినెస్ కూడా ఖతమైపోయినాయి. అయితే క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దంలో కేరళను అశోకుడే ఏలాడు. అశోకుడి శాసనంలోనే ఉంది, అశోకుడి పాలన కిందనే ఉంది. బౌద్ధాలయం అని కేఆర్ విద్యార్ వైద్యనాథ్ కేఆర్ వైద్యనాథ్ అనే ఆర్కియాలజిస్ట్ అయ్యప్ప దేవాలయము అది బుద్ధుని ఆలయము అని మొట్టమొదటగా చెప్పింది కేఆర్ వైద్యనాథ్. పురావస్తు శాస్త్రవేత్త టిఏ గోపీనాథ్ రావు పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో ట్రావెన్కోర్ పురావస్తు శాఖలో పనిచేసినప్పుడు అతను పురావస్తు శాఖ అఫీషియల్ పబ్లిక్ అఫీషియల్గా పబ్లికేషన్ చేసేటటువంటి ఇఫిగ్రాఫియా ఇండియాలో ఇది అయ్యప్ప ఆలయం కాదు బౌద్ధ ఆలయం అని పురావస్తు శాఖకు సంబంధించినటువంటి ఆధారాలతో సహా నిరూపించారు. నేను కాదు, ఎవరు? పురావస్తు శాఖ శాస్త్రజ్ఞుడు టిఏ గోపీనాథ్ రావు. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనిమిదిలో. అయితే అరవదేశం నేను ముందే చెప్పాను, నాగదేశము, కేరళ ప్రాంతాన్ని కూడా అరవదేశం, ఇది నాగదేశంలో భాగం కాబట్టి అరవదేశం అన్నారు. బుద్ధున్నే శాస్త్రగా పూజించేవాళ్ళు. ఈ శాస్త్ర ఆచారం ఎక్కడ వచ్చింది? ఈ శాస్త్ర క్రమేపీ ఏమైందంటే హిందూ దేవాలయంగా మార్చి చుట్టూ కథలు అల్లారని టిఏ గోపినాథ్ స్పష్టం చేశారు. ప్రముఖ చరిత్రకారుడు పిసి అలెగ్జాండర్ రాసినటువంటి Buddhism ఇన్ కేరళ పుస్తకంలో అయ్యప్ప ఆలయం ఒకప్పటి దేవాలయం అని తేల్చేశారు. హుయాన్చుంగ్ Sabarimala లో బౌద్ధాలయం ఉన్నదని తన యాత్ర వృత్తాంతంలో పేర్కొనడం జరిగింది. హిందూ ధర్మంలో ఎక్కడ లేనటువంటి శాస్త్ర పదము అయ్యప్పను ధర్మశాస్త్రగా చెప్పడం జరుగుతుంది. యాక్చువల్లీ శాస్త్ర లేదా సత్తా అనే సంప్రదాయము బౌద్ధులది. బుద్ధుణ్ణి సత్తా బుద్ధుని పర్యాయనామము అని అమరకోశంలో చెప్పడం జరుగుతుంది. సత్తా దేవస్థానం అనే సూత్రంలో కూడా బుద్ధుని కొలవడం జరుగుతుంది. సత్తా అంటే లోకాన్ని పాలించేవాడని అర్థము. ఆ రోజు మొత్తం లోకాన్ని మొత్తం రాజులు బౌద్ధాన్ని అనుసరించాడు కాబట్టి బుద్ధుని లోకపాలకుడు అని అన్నారు. సత్తా అంటే లోకపాలకుడు, లోకాన్ని పాలించేవాడిని సత్తా అన్నారు. అయితే ఈ సత్తా అనే పదం హిందూ పదంలో, హిందూ డిక్షనరీలో, వేదాల్లో, శాస్త్రాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఎక్కడ కూడా లేదు. ఈ శాస్త్ర అనే పదము అయ్యప్ప అనే ఆచారంలో అయ్యప్పను ధర్మశాస్త్రగా చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో వజ్రదండం అనేది బుద్ధిసత్తుని ఆయుధము. ఆ రెండవది Saranam Ayyappa అనే పదం బుద్ధుని యొక్క త్రిశరణాలైన బుద్ధం శరణం, ధమ్మం శరణం, సంఘం శరణం దాని నుండి వచ్చింది. మూడవది అయ్యప్ప వ్రతంలో పాచి పాటించేటటువంటి ఏవైతే ప్రాక్టీసెస్ ఉన్నాయో, నియమాలు ఉన్నాయో అవన్నీ కూడా బుద్ధుని యొక్క అష్టశీల మార్గాలు. ఇది అయ్యప్పకు సంబంధించింది. మొట్టమొదటగా ఆది శంకరాచార్యుడు ఆ Tirupati బౌద్ధాలయాన్ని శైవాలయంగా మార్చడం జరిగింది, కుమారస్వామి దేవాలయంగా. ఈ దాని తర్వాత వైష్ణవులు రామానుజం ఆధ్వర్యంలో వైష్ణవులు దాని తర్వాత దాని మీద గూసులాడుకున్నారు. ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవలు జరిగినాయి. గొడవలు జరిగినప్పుడు ఆడవాళ్ళు అల్లినటువంటి ఒక కథ ఏమున్నదంటే, ఇది శైవమా లేదా వైష్ణవమా అని తేల్చడానికి రామానుజం ఏం చేస్తాడంటే రాజుకు ఒక పరీక్ష పెడతాడు. శివుని యొక్క ఆయుధాలు, విష్ణు యొక్క ఆయుధాలను తయారు చేసి పెట్టండి, అవి ఏవైతే విగ్రహ గర్భగుడిలోకి వెళ్తాయో అది దానికి సంబంధించిన ప్రాపర్టీ అని నిర్ధారణకు వద్దామని రామానుజం రాజుకు చెప్తే, అప్పుడు ఈ రామానుజం అనేది శేష శేషనాగుని రూపంలో గర్భగుడి లోపలికి వెళ్ళి ఈ విష్ణువుకు సంబంధించినటువంటి ఆయుధాలను అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి అప్పటి నుండి వైష్ణవాలైంది. అయితే తర్వాత కాలంలో ఈ శైవులకు వైష్ణవులకు మధ్య జరిగినటువంటి ఘర్షణలు, ఇప్పుడు అయ్యప్ప విషయంలో కూడా శైవులకు వైష్ణవులకు ఘర్షణ జరిగినట్టు చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. హరిహర Saranam Ayyappa అంటున్నాడంటే ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆ వైష్ణవులకు శైవులకు ఎప్పుడు పడరాలు, వీళ్ళ మధ్య ఘర్షణ జరిగింది, గొడవలు జరిగినాయి, రక్తపాతాలు జరిగినాయి. వీళ్ళు ఎప్పుడు అండర్స్టాండింగ్ వచ్చిందంటే మన ఇద్దరు గొడవల వల్ల మూడవ వ్యక్తి లాభం పొందుతాడు, మన లక్ష్యం బౌద్ధాన్ని జైన మతాన్ని పూర్తిగా ధ్వంసం చేయాలి, కాబట్టి వీళ్ళు అండర్స్టాండింగ్ వచ్చిండ్రు. కాబట్టి అల్లినటువంటి కథలో అయ్యప్ప విషయంలో హరికి హరుడికి పుట్టినటువంటి సంతానమని అక్కడ పేర్కొనడం జరిగింది. అంటే హరిహరులు అనేటటువంటి శైవులు వైష్ణవులు ఒక ఐకమత్యానికి వచ్చారు. ఇక్కడ కూడా వెంకటేశ్వర ఈ Tirupati దేవాలయం మీద కూడా శైవులు వైష్ణవులు ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసి అది వైష్ణవ ఆలయం అని, విష్ణువు యొక్క వైకుంఠపు విష్ణుమూర్తి రూపమని అక్కడ అనేక కథలు కాలాన్ని బట్టి చెప్పడం జరిగింది. దీని యొక్క ఎక్కువ ప్రస్తావన మనకు భాష్య పురాణంలో కనబడుతుంది. ఆశ్చర్యకరమైన ఇంకో జోక్ విషయం ఏమిటంటే భాష్య పురాణంలో బ్రిటిష్ రాణి ఎలిజబెత్ ప్రస్తావన కూడా ఉంటుంది. ఎలిజబెత్ విక్టోరియా రాణి అంటే భాష్య పురాణం ఎప్పుడు రాసినట్టు? విక్టోరియా రాణి ఎప్పుడు పరిపాలించింది? ఈ దేశాలకి ఆంగ్లేయులు వచ్చినప్పుడు విక్టోరియా రాణి ప్రభావం ఈ దేశం మీద పడ్డప్పుడు ఈరోజు భాష్య పురాణంలో విక్టోరియా రాణి ప్రస్తావన ఉంది అంటే ఇవి ఎప్పుడు రాసినట్టు? ఇవన్నీ పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు చాలా స్పష్టంగా సంస్కృతం సంస్కరించబడినటువంటి లాంగ్వేజ్. అది మూడవ శతాబ్దం తర్వాత వచ్చింది. ఇది అతి ప్రాచీనమైనవి, లక్షల యుగాల సంవత్సరాల క్రితం జరిగినవి ఏం కాదు.